ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 12వ తేదీ నుండి మే 18వ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారు ఈ వారం కుటుంబంలో ప్రేమ, స్నేహం మరియు పరస్పర బంధంలో మంచి పెరుగుదల ఉండే అవకాశం ఉంది. దీంతో పాటు ఏదైనా సందేశం కుటుంబానికి వార్త తెస్తుంది. ఈ కారణంగా మీరు మీ కుటుంబం అంతా కలిసి నవ్వుతూ ఆనందంగా గడుపుతారు. అలాగే ప్రేమికులకి ఈ వారం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మీ ప్రేమ జీవితంలో కొన్ని మంచి క్షణాలు ఉంటాయి మరియు మీరు మీ ప్రియురాలతో మంచి జీవితాన్ని గడపగలుగుతారు. ఇంకా వాహనాలు నడిపే డ్రైవర్లు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మీ నిర్లక్ష్యం పెద్ద ప్రమాదానికి కారణమవుతుంది. అలాగే ఈ వారం ఆర్థిక పరంగా మెరుగ్గా ఉంటుంది. అయితే ఇది ఉన్నప్పటికీ మీరు ప్రస్తుతం అన్ని రకాల డబ్బుల్ని పెట్టుబడి పెట్టకుండా ఉండాలి. ఏదేమైనా ఏ కారణం చేతనైనా అలా చేయకపోతే ఏదైనా పెట్టుబడి వైపు మీ అడుగులు చాలా ఆలోచనాత్మకంగా తీసుకోవడం చాలా ముఖ్యం. అలాగే మీరు గతంలో మీ కెరీర్లో కొంత నిరాశని అనుభవించినట్లయితే ఈ వారం మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే మీ వ్యాపారం సానుకూల దిశలో పయనిస్తుంది. దాంతో మీరు మీ మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం పొందగలుగుతారు. అలాగే మకర రాశి విద్యార్థులు ప్రొఫెషనల్ కోర్సుల్లో చేరాలనుకుంటే ఈ వారం మెరుగ్గా ఉంటుంది. ఇంకా రెండవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అయితే మీరు పెట్టుబడులకి దూరంగా ఉండాలి. అనవసరంగా ఖర్చులు చేయకూడదు. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 44 సార్లు ఓం శనేశ్వరాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 14వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.